Hi, welcome to Telangana exams YouTube channel. మీరంతా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా దయచేసి telangana exams యూట్యూబ్ ఛానల్ని Subscribe చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా బెల్ ఐకాన్ని, వీడియో నచ్చితే కంపల్సరీగా మీరందరూ కూడా లైక్ బటన్ కొట్టండి. లైక్ బటన్ కొట్టడం వల్ల ఏంటంటే వీడియోని యూట్యూబ్ వాళ్ళు ఇంకా ఎక్కువ మందికి రికమెండ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే బెల్ ఐకాన్ నొక్కడం వల్ల ఏంటంటే మేము పెట్టిన ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు మనము telangana ప్రభుత్వ విధానాలు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి సంబంధించినటువంటి వీడియోని చేయబోతున్నాము, ఈ ఇస్తున్నాను ఈరోజు. ఇది useful M C Qs for all exams. అన్ని ఎగ్జామ్స్కి కూడా telangana లో నిర్వహించేటువంటి tspsc కానీ, వైద్య వైద్యం కానీ, విద్యుత్ కానీ, దేనికైనా సరే ఈ విధానాలన్నీ పనికొస్తాయి. ఇలాంటివి చాలా వస్తాయి. నేను బ్యాక్ నుంచి అంటే ఈరోజు అంటే ఏడో తారీఖు ఏడో తారీఖు నుంచి బ్యాక్ నుంచి వెళ్తున్నాను. ఇంకా అవతల కూడా telangana government Revanth Reddy C M అయిన తర్వాత వచ్చినటువంటి విధానాలు అన్నింటినీ కూడా నేను దీంట్లో ఇవ్వబోతున్నాను అనమాట. ఇది అందులో భాగంగా ఇచ్చేటువంటి ఫస్ట్ వీడియో అనుకోండి. మీరంతా telangana exams యూట్యూబ్ ఛానల్ని Subscribe చేసుకోండి. మనము ఎంసీక్యూలోకి వెళ్లే ముందు ఒక చిన్న రెండు విజ్ఞప్తులు. Please subscribe our channels. నేను జర్నలిజంగా ఇరవై ఆరు ఏళ్ళ జర్నలిజం వృత్తిలో ఉన్నాను. అందులోంచి నేను ఇప్పుడు బయటకు వచ్చి నేను సొంతంగా కొన్ని స్టార్ట్ చేశాను కాబట్టి నాకు కొంచెం కోఆపరేట్ చేయండి. telangana జర్నలిస్ట్ అని ఒక ఛానల్ పెట్టాను for news and cyber alerts and world incidents అట్లాంటి వాటికి సంబంధించి. ఇంకా telangana exams అనేది మీకు అందరికీ తెలుసు. ఇది కాకుండా telangana టాక్స్ అని చెప్పేసి మోటివేషనల్ టాక్స్, న్యూస్ థింగ్స్ కోసం అని చెప్పేసి అది పెట్టాను. ఈ మూడు ఛానల్స్ని కూడా మీరు Subscribe చేసుకోండి. ఇంకా భక్తి ఛానల్ కూడా ఉంది, మహర్షి భక్తి పీఠం అనేది, ఇంట్రెస్ట్ ఉన్నవాడు దాన్ని కూడా Subscribe చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్కి వచ్చేసరికి join our courses immediately. T G P S C group two excellence series ఒకటి, T G P S C group three new power pack series ఒకటి, ఈ రెండు కూడా ప్రస్తుతం నడుస్తున్నాయి. గ్రూప్ టూకి గ్రూప్ త్రీకి నవంబర్లోనే డిసెంబర్లోనే ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి టైం ఎంతో లేదు కాబట్టి ప్రస్తుతం మనము డైలీ టెస్ట్లు, తర్వాత మాక్ టెస్ట్లు ఆల్రెడీ ఉన్నాయి, ఐదు వందలకు పైగా మాక్ టెస్ట్లు ఉన్నాయి. తర్వాత డైలీ టెస్ట్లు నిర్వహిస్తున్నాము. ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటలకు డైలీ టెస్ట్లు ఉంటున్నాయి. ఇవి కాకుండా మనకి మా గ్రాండ్ టెస్ట్లు నిర్వహించబోతున్నాము దసరా రోజు నుంచి, విజయదశమి రోజు నుంచి. నెక్స్ట్ తర్వాత నుంచి మనకి ఇవి మారతానని అక్టోబర్ ఇరవై ఏడవ తారీఖు ఒకటి, నవంబర్ పదవ తారీఖు ఒకటి, మొత్తం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఏకదాటిగా ఎగ్జామ్స్ అనేవి ఉంటాయి. మధ్య మధ్యలో కొంత మీకు గ్యాప్ ఇచ్చి కొంత టైం అనేది ఇస్తాను. ఆ టైం ఇచ్చుకుంటూ దాని షెడ్యూల్ ఇంకా ఇవ్వలేదు, ఇస్తాను నేను షెడ్యూల్. అట్లా అంటే మీకు ఒక మూడ్లోకి మిమ్మల్ని ఎగ్జామ్ మూడ్లోకి తీసుకెళ్లాలనేది నా తాపత్రయం. ప్లస్ ఎక్కువ ప్రశ్నలు కవర్ చేయడం, ఎక్కువ కన్ఫ్యూజ్ చేసే ప్రశ్నలు ఇవ్వడం ద్వారా మిమ్మల్ని ఇంకా మీకు రాటు తేలాలంటారు చూసారా, ఆ రాటు తేలితే రేపు ఎగ్జామ్స్లో ఈజీగా ఉంటుంది కాబట్టి ఈ కోర్సులలో ఇస్తున్నాము. ఈ కోర్సులు మీరు మొబైల్లో రాసుకోవచ్చు, పీసీలో రాసుకోవచ్చు, ల్యాప్టాప్లో కూడా రాసుకోవచ్చు. అందుకనే ఈ కోర్సులు చేయాలనుకున్న వాళ్ళకి లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. గ్రూప్ టూలో జాయిన్ అయితే గ్రూప్ టూకి ఇప్పుడు పెట్టేటువంటి గ్రూప్ త్రీ వాళ్ళకి ఇప్పుడు పెట్టేటువంటి ఈ గ్రాండ్ టెస్ట్లు కానీ, మారథాన్ టెస్ట్లు కానీ, ప్లస్ మళ్ళీ నవంబర్లో నిర్వహించేటువంటి టెస్ట్లు కానీ, ఇవన్నీ కూడా మీకు గ్రూప్ టూ వాళ్ళకి రెండు విధాలుగా కూడా బెనిఫిట్ అని ఉంటుంది కాబట్టి కంపల్సరీగా దాంట్లో జాయిన్ అవ్వండి. మీరు జాయిన్ అవ్వడంతో పాటు మీ ఫ్రెండ్స్కి కూడా రికమెండ్ చేయండి. ఇంకా టీజీ న్యూస్ పా న్యూ పాలసీస్కి సంబంధించి మనము చూస్తాము. రాష్ట్ర ప్రభుత్వము హైడ్రా, హైడ్రా అంటే Hyderabad disaster management and assets assets protection agency అనేది అర్థం దీనికి, హైడ్రాకి. ఇది జియో నైంటీ నైన్ ద్వారా ఎప్పుడు ఏర్పాటు చేసింది రాష్ట్ర ప్రభుత్వం అంటే ఇది నాలుగు ఆప్షన్స్ ఇచ్చాము. జూలై ఇరవై తొమ్మిది, ఆగస్టు పదిహేను, సెప్టెంబర్ ముప్పై, జూలై పంతొమ్మిది. వీటిలో ఏది కరెక్టు అని అంటే ఇది డి కరెక్టు. జూలై పంతొమ్మిది నాడు రెండు వేల ఇరవై నాలుగు జూలై పంతొమ్మిది నాలుగు ఏర్పాటు చేశారు. దాని గురించి కొంచెం వివరణ అనేది చూద్దాం. రాష్ట్ర ప్రభుత్వం జూలై పంతొమ్మిదిన జియో నైంటీ నైన్ ద్వారా హైడ్రాని ఏర్పాటు చేసింది. హైడ్రాకు క్యాబినెట్లో ఆమోదం తెలిపింది revanth reddy ప్రభుత్వం. తర్వాత గవర్నర్ జిష్ణుదేవ్ ఆర్డినెన్స్పై సంతకం కూడా చేశారు. దాంతో హైడ్రాకు చట్టబద్ధత కల్పిస్తూ telangana ప్రభుత్వం గెజిట్ కూడా విడుదల చేసింది. హైడ్రాకు చట్టబద్ధత కల్పిస్తూ జీహెచ్ఎంసీ చట్టంలోని కొత్తగా మూడు వందల డెబ్బై నాలుగు బి సెక్షన్ చేర్చినట్టు ఆర్డినెన్స్లో పేర్కొన్నారు. ప్రభుత్వ ఆస్తులను కాపాడేందుకు జీహెచ్ఎంసీ అధికారాలు హైడ్రాకి అప్పగించారన్నమాట. ఇంతకుముందు జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో నడిచేది విపత్తు నిర్వహణ సంఘం ఒకటి సంస్థ ఉండేది. ఆ సంస్థను హైడ్రాకి అప్పగించేశారు. ఇప్పుడు ఇప్పుడు జలాశయాలు కానీ రోడ్లు, పార్కులు, ఇతర ఆస్తులు కాపాడే బాధ్యత అధికారి లేదా ఏజెన్సీకి అప్పగించే అధికారం ప్రభుత్వానికి కల్పిస్తూ ఈ ఆర్డినెన్స్ అనేది జారీ అయింది. అందులో భాగంగానే జూలై పంతొమ్మిదిన జీవో రిలీజ్ చేశారు, నైంటీ నైన్ జీవో. ఆ జీవో ప్రకారం హైడ్రా అనేది ఏర్పడింది. ఇప్పుడు ప్రస్తుతం అసెంబ్లీ లేదు కాబట్టి అది బిల్లు ఆమోదం అయ్యి కాలేదు. అందుకే ఆర్డినెన్స్ ద్వారా గవర్నర్ ఆమోదం కూడా తెలపడంతో ఆర్డినెన్స్కి చట్టబద్ధత అనేది వచ్చిందనమాట. ఇక హైడ్రా విధులకు సంబంధించి కింది వాటిలో ఏది తప్పు? ఒకటి, జీహెచ్ఎంసీ పరిధిలో ప్రభుత్వ ఆస్తుల సంరక్షణ లక్ష్యంగా ఆక్రమణదారులకు నోటీసులు ఇవ్వడం, విచారణ చేపట్టడం, అక్రమ నిర్మాణాలను కూల్చివేయడం లాంటి అధికారాలతో ప్రభుత్వం హైడ్రాను ఏర్పాటు చేసింది. ఇది కాకుండా రెండోది, ఓఆర్ఆర్ వరకు ఉన్న నగరాన్ని విపత్తుల వేళ సహాయం అందించేందుకు, మూడోది నగరంలో విపత్తులు జరగకుండా చర్యలు తీసుకునేందుకు, నాలుగు ట్రాఫిక్ సమస్యలకు పరిష్కారం కనుగొనేందుకు, ఐదు చెరువులు, కుంటలు, పార్కులు, ప్రభుత్వ భూముల సంరక్షణకు హైడ్రా అనేది ఏర్పాటు చేసింది. ఈ మొత్తం ఐదు పాయింట్లు ఉన్నాయి. ఐదు పాయింట్లలో ఏది తప్పు అని అన్నాము. ఇందులో ఏది ఏది తప్పు అనేది ఒకసారి చూద్దాం మనం. ఇక్కడ ఏది తప్పు అంటే ఏది కాదు, అంటే తప్పేమీ లేదు, అంటే అన్నీ సరైనవే అనమాట. హైడ్రా గురించి ఇంకా కొంచెం మనం వివరంగా అంటే సరైనవే, ఆల్ కరెక్ట్ అనమాట, ఆల్ are correct. Assembly సమావేశాలు లేనందున గవర్నర్ తక్షణ ఆమోదం కోసం భారత రాజ్యాంగంలోని article two one three clause one ద్వారా Greater Hyderabad Municipal Corporation Ordinance two thousand twenty ఫోర్ని పంపింది. ప్రధాన చట్టంలోని section three seventy four A తర్వాత కొత్తగా సెక్షన్గా ప్రభుత్వ ఆస్తులు రక్షించే అధికారం కల్పిస్తూ సెక్షన్ త్రీ సెవెన్ ఫోర్ బిని చేర్చారు. ఈ సెక్షన్ కింద ఏజెన్సీకి అధికారం ఇవ్వడానికి ప్రభుత్వానికి అధికారం అనేది ఇచ్చారు. జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న దాన్ని ప్రభుత్వం అనేది తీసుకొని ఆ ప్రభుత్వం హైడ్రాకి అప్పగించిందనమాట. కార్పొరేషను ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి రోడ్లు, నీటి పా నీటి వనరులు, ప్రభుత్వ స్థలాలు, పార్కుల రక్షణ కోసం ఈ ఆర్డినెన్స్ అనేది తీసుకొచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు జూలై పంతొమ్మిదిన హైడ్రాని ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం జియో నైంటీ నైన్ని రిలీజ్ చేసింది. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజిగిరి జిల్లాల పరిధిలోని ఓఆర్ఆర్ వరకు విస్తరించినటువంటి హైడ్రా పరిధిలోకి తీసుకొస్తూ రెండు నెలలుగా చెరువులు ఎఫ్టీఎల్లో ఉన్నా కానీ తర్వాత బఫర్ జోన్లో ఉన్న అక్రమ నిర్మాణాలన్నింటినీ కూడా హైడ్రా కూల్చివేస్తూ వచ్చింది. హైడ్రా కమిషనర్గా ఎవరున్నారంటే ఐజీ ర్యాంక్ అధికారి అయినటువంటి ఏవి రంగనాథ్ను ప్రభుత్వం నియమించింది. ఇది ఇంత డీటెయిల్గా నేనేదో చిన్న క్వశ్చన్ ఇచ్చి ఇంత డీటెయిల్గా ఎందుకు ఇచ్చానంటే ఏదో రకంగా అడగొచ్చు వాళ్ళు, ఆ అడిగిన దాన్ని మీరు రాయాలి కాబట్టే ఇంత వివరంగా చెప్తున్నాను నేను. అంతేగాని మీరు అది ఒక్కటే గుర్తుపెట్టుకుని ఇది మర్చిపోకండి, ఇదే కావాల్సింది, అసలు మెయిన్ కావాల్సిందే ఇది. కాబట్టి ఇలా ఎక్కువ ఇవ్వడం ఏంటంటే వివరణ ఎక్కువ ఇవ్వడం వల్ల ఏంటంటే మీకు గుర్తుండిపోవడానికి, మళ్ళీ ఒకసారి చూసి చదువుకోవడానికి, మరొకసారి వినటానికి, వీడియో వింటే మీకు గుర్తుకొస్తుందని చెప్పేసి అలాంటి ప్రయత్నం అనేది చేస్తున్నాం. ప్రతిదానికి కూడా ఇలాంటి వివరణలు అనేవి ఉన్నాయన్నమాట. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడలో మరమగ్గాల కార్మికుల కోసం యాభై కోట్ల రూపాయలతో నూర్లు యార్న్ డిపోని ఏర్పాటు చేస్తూ అనుమతిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు ఉత్తర్వులు జారీ చేసింది. నిన్నటి వార్త అనమాట ఇది. రాష్ట్ర చేనేత జౌళి శాఖల మంత్రి ఎవరు అని ఇచ్చాను. ఇందులో భట్టి విక్రమార్క, బి వచ్చేసరికి కొండా సురేఖ, సీతక్క నా సి, తర్వాత డి తుమ్మల నాగేశ్వరరావు. వీళ్ళల్లో చేనేత కార్మిక మంత్రి ఎవరు అంటే డి అనేది కరెక్ట్, తుమ్మల నాగేశ్వరరావు చేనేత కార్మిక చేనేత మంత్రి కూడా తుమ్మల నాగేశ్వరరావే. దీనికి సంబంధించి మనం వివరణ అనేది చూద్దాం. ఈ నూలు డిపోకు రాష్ట్ర చేనేత సహకార సంఘం అంటే టెస్కో అంటారు కదా, ఈ నోడల్ ఏజెన్సీగా వ్యవహరిస్తోంది. తర్వాత టెస్కో ఇకపై క్రెడిట్ కార్డు విధానంలో కార్మికులకు క్రెడిట్ విధానంలో క్రెడిట్ కార్డు కాదు సారీ టెస్కో ఇకపై క్రెడిట్ విధానంలో కార్మికులకు నూలు సప్లై అనేది చేస్తుంది, అంటే పరపతిస్తుంది అనమాట. ఈ డిపో ఏర్పాటు వల్ల నలభై వేల మరమ మరమగ్గాల మీద పనిచేస్తున్నటువంటి ముప్పై వేల మంది నేతన్నలకు ప్రయోజనం అనేది కలగనుంది. అయితే మీకు మంత్రి ఎవరు అని అడిగా కదా నేను, అందుకనే ఆ మంత్రులకు సంబంధించిన శాఖలు ఇస్తే బాగుంటుంది. ఇక్కడ ఏమో అడిగితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, కొన్ని కొన్ని డైరెక్ట్గా అంటే గుర్తుంటాయి, కానీ కొన్ని అదనపు శాఖలు ఉంటాయి, అదనపు శాఖలు మీకు తెలియకపోవచ్చు. ఇప్పుడు దామోదర రాజనరసింహ అంటే వైద్య ఆరోగ్య శాఖ మనందరికీ తెలుసు, కానీ ఆయన దగ్గర సైన్స్ అండ్ టెక్నాలజీ ఉన్న విషయం మీకు తెలియదు కదా దబ్బుకున్న కొంతమందికి. అందువల్ల అది కూడా ఇస్తే బాగుంటుందని చెప్పి నేను మంత్రుల శాఖల వివరాలన్నింటినీ కూడా ఇక్కడ ఇస్తున్నాను. ఒక్కసారి చూద్దాం వాటిని కూడా. భట్టి విక్రమార్క ఆర్థిక ఇంధన శాఖ, తర్వాత తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయం చేనేత, తర్వాత జూపల్లి కృష్ణారావు ఎక్సైజు పర్యాటకము, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటిపారుదల పౌర సరఫరాలు, దామోదర రాజనరసింహ వైద్య ఆరోగ్య శాఖ science and technology, Komatireddy Venkatareddy R and B and cinematography, తర్వాత దుద్దిళ్ల శ్రీధరబాబు IT పరిశ్రమలు, తర్వాత శాసనసభ వ్యవహారాలు, తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ గృహ నిర్మాణము సమాచార శాఖ, తర్వాత పొన్నం ప్రభాకర్ వచ్చేసరికి రవాణా బీసీ సంక్షేమం, సీతక్క వచ్చేసరికి పంచాయతీరాజు మహిళా శిశు సంక్షేమం, తర్వాత కొండా సురేఖ అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ. ఇంతవరకు ఈ చిచ్చాను. మిగిలిన హోంశాఖ కానీ మిగిలిన శాఖలన్నీ కూడా లేని శాఖలన్నీ కూడా revanth reddy సీఎం revanth reddy దగ్గర ఉన్నాయన్నమాట. ఇది నెక్స్ట్ క్వశ్చన్, ఫార్మాసిటీ ప్రాంతంలోనే ఫోర్త్ సిటీ ఫ్యూచర్ సిటీని ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇరవై ఐదు వేల ఎకరాల్లో భూమిని సేకరించాలని భావిస్తోంది. అయితే గతంలో రంగారెడ్డి జిల్లాలోని కందుకూరు, యాచారం, కడ్తాల్ తదితర మండలాల పరిధిలో ఫార్మాసిటీకి ఎన్ని ఎకరాల్లో పర్యావరణ అనుమతులు అనేవి లభించినాయి? అంటే మనకి ఆల్రెడీ ఫార్మాసిటీకి పర్యావరణ అనుమతులు ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించి ఒక క్వశ్చన్ ట్విస్ట్ ట్విస్ట్తో ఇచ్చాను అనమాట. ఇది అసలు ఫోర్త్ సిటీ గురించి కాకుండా ఫోర్త్ సిటీ గురించి నేను వివరణ వివరణలో ఇచ్చేస్తాను చూడండి. దీంట్లో ఏది కరెక్ట్ అంటే ఏ కరెక్ట్, పంతొమ్మిది వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాలకి ఆల్రెడీ ఫార్మాసిటీకి గతంలోనే పర్యావరణ అనుమతులు అనేవి వచ్చినాయి. ఇక మనం ఫోర్త్ సిటీ గురించి చెప్పుకుందాం. రంగారెడ్డి జిల్లాలోని బెగరించిక లేదా ముచ్చర్ల ప్రాంతాన్ని, ఈ ప్రాంతాన్ని అన్నింటినీ కూడా ఫ్యూచర్ సిటీగా అభివృద్ధి చేయబోతున్నారు. ఫోర్త్ సిటీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, యూనివర్సిటీల జోను, తర్వాత ఎలక్ట్రానిక్స్, ఇతర సాధారణ ఇండస్ట్రీలు, ఎంటర్టైన్మెంట్ జోన్లు, తర్వాత ఫర్నిచర్ పార్కు, హెల్త్ సిటీ, తర్వాత లైఫ్ సైన్సెస్, స్పోర్ట్స్ హబ్, ఇట్లాంటివన్నీ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. కొత్తగా ఏర్పడేటువంటి నగరం కావడంతో పారిశ్రామికంగా, పర్యాటకంగా, ఆతిథ్య రంగాలకు కీలక ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ భావిస్తుంది. ఇందుకోసం కొన్ని జాతీయ అంతర్జాతీయ సంస్థలతో కూడా సంప్రదింపులు మొదలుపెట్టింది. ఇక ఫ్యూచర్ సిటీ అభివృద్ధికి విజన్ డాక్యుమెంటరీ సైతం రూపొందించాలని యోచిస్తుంది. కనిష్టంగా రాబోయే యాభై ఏళ్ల అవసరాలకు తగ్గట్టుగా మౌలిక వసతులు ఉండేలాగా చర్యలు తీసుకుంది. ఎందుకంటే హైదరాబాదు పాత నగరం కాబట్టి మనకి ఇక్కడ మౌలిక వసతులకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. డ్రైనేజ్ వ్యవస్థ కానీ, మంచినీళ్ళ వ్యవస్థ కానీ అన్నిటికీ ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంది. అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా ఇప్పుడు కట్టే కొత్తగా కడుతున్నటువంటిది కాబట్టి యాభై ఏళ్ల అవసరాలకు తగ్గట్టుగా కూడా దీన్ని నిర్మించాలని చెప్పేసి భావిస్తున్నారు. ఇంకా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. Family digit card, one state one digital card అనేది పైలట్ ప్రాజెక్టులో భాగంగా హైదరాబాద్ గ్రేటర్ నగరంలో ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో ఒక్కొక్క కాలనీలో సర్వే అనేది జరుగుతుంది. ఇలాంటి ఫ్యామిలీ కార్డులు ఇప్పటివరకు ఏ ఏ రాష్ట్రాల్లో అమల్లో ఉన్నాయి అని ఒక క్వశ్చన్ ఇచ్చాము. మనము ఫ్యామిలీ కార్డుల గురించి తెలుసుకుంటూ ఒకసారి ఈ క్వశ్చన్ కూడా టచ్ చేసాం అనమాట. ఇక్కడ ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చాము, నాలుగు ఆప్షన్స్ ఇచ్చాము. రాజస్థాన్, హర్యానా, కర్ణాటక, ఉత్తరప్రదేశ్లో ఉన్నాయని చెప్పేసి ఇచ్చాము. దానికి సంబంధించి సి అనేది కరెక్ట్ అనమాట. ఇవన్నీ కూడా మన వాళ్ళు వెళ్ళి అక్కడ చూసి వచ్చారు డిజిటల్ కార్డు ఎట్లా అమలు అవుతున్నాయి అనేది. అయితే ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ అంటే ఏంటి అసలు దాని గురించి ఒకసారి చూద్దాం. ఎందుకంటే ఈ వివరంగా ఏదైనా స్టేట్మెంట్ రూపంలో వచ్చినా కూడా మీకు ఉపయోగపడే విధంగా నేను దీన్ని తయారు చేస్తున్నా. మీరు అందరూ లైక్ చేయట్లేదు, ఇంత మంచి వీడియోని చూస్తున్నారు, మీరు ఒక్కసారి లైక్ బటన్ కొట్టండి కింద, నాకు కూడా ప్రోత్సాహం ఉంటుంది కదా ఎక్కువ మంది లైక్ చేస్తే. చూసిన వాళ్ళు ఐదు వేల మంది చూసినా, నాలుగు వేల మంది చూసినా, రెండు వందల మంది చూసినా మొత్తం అందరూ లైక్ చేయండి. ప్రస్తుతం telangana లో ఉన్నటువంటి రేషన్, ఆరోగ్యశ్రీ వంటి వాటికి వేరువేరు కార్డులు అనేవి ఉన్నాయి. అలా కాకుండా అన్నింటికీ ఒకటే కార్డు తీసుకొచ్చేందుకు one state one digital card అనే విధానంతో ఈ డిజిటల్ కార్డుని తీసుకొస్తున్నారు. ఈ కార్డులో ముందుగా రేషను, మహాలక్ష్మి పథకాల లబ్ధిదారుల్ని అనుసంధానం చేస్తారు. తర్వాత telangana లో ఇప్పటికీ ఎనభై తొమ్మిది లక్షలకు పైగా రేషన్ కార్డులు అనేవి ఉన్నాయి. ముందుగా ఈ కార్డులన్నింటినీ కూడా అందులో లబ్ధిదారు లబ్ధిదారులను కూడా ఫ్యామిలీ డిజిటల్ డిజిటల్ కార్డులో చేరుస్తారు. అలాగే మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రస్తుతము ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకం అమలవుతుంది. ఆ వివరాలను కూడా ఈ డిజిటల్ కార్డు రూపంలోనే ఈ డిజిటల్ కార్డులోనే యాడ్ చేస్తారు, తొలి దశలోనే లింకేజ్ చేస్తారు. తర్వాత గృహజ్యోతి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు, తర్వాత రాజీవ్ ఆరోగ్య పింఛన్ లాంటి పథకాలను కూడా ఇందులో చేరుస్తారన్నమాట. ఇంకా కొంచెం వివరంగా ఉంది. లబ్ధిదారుడు రేషన్ షాప్కి వెళ్ళినప్పుడు డీలర్కి ఈ కార్డు ఇవ్వాలి. అక్కడ digital card Q R code scan చేస్తే ఆ కుటుంబానికి రేషన్ కార్డు ఉందా లేదా అనేది తెలుస్తుంది. అలాగే అందులో ఎంతమంది పేర్లు ఉన్నాయి, ఎన్ని కిలోలు బియ్యం ఇవ్వాలి, ఏ ఏ వస్తువులు ఇవ్వాలని చెప్పేసి దాంట్లో క్లియర్గా తెలిసిపోతుంది అనమాట. ఇదే కార్డుతో హాస్పిటల్కి వెళ్ళి అక్కడ స్కాన్ చేస్తే వైద్య సేవలు అనేవి అందిస్తారు. అలాగే ఆర్టీసీలో మహిళా బస్సు మహిళల బస్ జర్నీ కూడా ఈ కార్డు ఉపయోగపడనుంది. అలాగే కుటుంబం మొత్తం కూడా అంటే మహిళలందరూ కూడా ఒకే కార్డు చూపించి, ఇప్పుడైతే విడివిడిగా ఆధార్ కార్డులు ఎవరి కార్డు ఆధార్ కార్డు చూపిస్తున్నారు కాబట్టి అప్పుడు అట్లా ప్రాబ్లం ఉండదు. ఒకే కార్డు చూపించేసి దాంట్లో పేర్లు చూసుకుంటారు, ఎంతమంది అయినా సరే వెళ్ళిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది ఫ్రీ బస్సులలో. అలాగే భవిష్యత్తులో ఏదైనాటువంటి పథకాలు ఏదైనా చేస్తే అప్లై చేయాల్సి వస్తే దానికి కూడా ఆధార్ కార్డు అవసరం లేకుండా ఓన్లీ డిజిటల్ కార్డులోని ఆ కుటుంబ సభ్యుడి సభ్యురాలి యూనిక్ నెంబర్ ఒకటి నమోదు చేస్తే చాలా, ఆ నెంబర్ ద్వారా వాళ్ళకి వివరాలు అనేవి తెలిసిపోతాయి. ఇది డిజిటల్ కార్డుకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. ఇంకా telangana లో పర్యాటక, సాంస్కృతిక, చారిత్రక ప్రాంతాల గురించి విద్యార్థులకు అవగాహన కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. టూరిజం ప్రమోషన్లో భాగంగా telangana దర్శిని కార్యక్రమాన్ని రూపొందించింది. లక్ష మంది ప్రభుత్వ విద్యార్థులు ఆయా ప్రాంతాలకు తీసుకెళ్తారు. లక్ష మంది ప్రభుత్వ లక్ష మంది ప్రభుత్వ పాఠశాలలు, కాలేజీ విద్యార్థులకు వనదర్శిని పేరుతో ఎంత ఖర్చు పెట్టనున్నారనేది ఒక ఐటమ్ ఇచ్చాము, ఒక క్వశ్చన్ అనేది ఇచ్చాము. ఇందులో మనకి ఇరవై రెండు పాయింట్ ఒకటి సున్నా, పదిహేను పాయింట్ తొమ్మిది సున్నా, తర్వాత పన్నెండు పాయింట్ ఒకటి సున్నా, తర్వాత ఒకటి పాయింట్ ఒకటి కోట్లు ఇవన్నీ ఇచ్చాము. ఇందులో ఏది ఆప్షన్ కరెక్టు అంటే ఇందులో బి కరెక్ట్. పన్నెండు కోట్ల పది లక్షల రూపాయలని ఈ పిల్లల కోసము ఈ ఏది మన telangana దర్శిని కార్యక్రమం కోసము పిల్లలందరినీ కూడా టూరిజంకి తీసుకెళ్తారు, టూరిస్టు ప్రాంతాలకి తీసుకెళ్తారు అనమాట. కాలేజీ పిల్లలు రెండో తరగతి పిల్లల దగ్గర నుంచి కూడా అది చెప్తాను వివరంగా చూడండి. telangana సర్కారు పాఠస్థాయి పాఠశాల స్థాయి విద్యార్థుల నుంచి పర్యాటక చారిత్రక ప్రాంతాల మీద అవగాహన కల్పించేందుకు నిర్ణయించింది. అందులో భాగంగా telangana దర్శిని పేరుతో కొత్త కార్యక్రమం అనేది ప్రారంభించారు. స్కూల్ లెవెల్లో సెకండ్ క్లాస్ నుంచి డిగ్రీ విద్యార్థుల దాకా కూడా వివిధ పర్యాటక ప్రదేశాలను సందర్శించేందుకు రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు కోట్ల పది లక్షల రూపాయలను రిలీజ్ చేసింది. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లోని గవర్నమెంట్ స్కూల్స్, కాలేజీల విద్యార్థులు ఈ కార్యక్రమం కింద చారిత్రక పర్యాటక ప్రాంతాలను సందర్శించే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు ప్రకృతి మీద, పర్యాటకం మీద ఆర్టు, క్రాఫ్ట్స్, మన దగ్గర నిర్మల్ ఆర్ట్స్ అట్లాంటి చాలా ఉన్నాయి కదా, పోచంపల్లి కానీ అలాంటి సాంస్కృతిక చారిత్రక ప్రదేశాలను చూపిస్తారు. ఈ ఖర్చును పర్యాటక శాఖ, తర్వాత విద్యాశాఖ, బీసీ శాఖ, తర్వాత ఎస్సీ ఎస్టీ సంక్షేమ శాఖలతో పాటు అటవీ శాఖలు కూడా భరించబోతున్నాయి అనమాట పిల్లలకి. ఇది ఒకటి. ఇంకో నెక్స్ట్ క్వశ్చన్, వెండి తెరపై telangana కీర్తి పతాకాన్ని ఎగురవేసిన నటుడు పైడి జయరాజ్ నూట పదిహేనవ జయంతిని రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నాడు హైదరాబాద్లో ఘనంగా నిర్వహించారు. ఇందులో పాల్గొన్న సీఎం revanth reddy జయరాజ్ జీవితంపై రాసిన the first action hero అనే పుస్తకాన్ని సెక్రటరేట్లో ఆవిష్కరించారు. ఈ పుస్తకం రచయిత ఎవరు అని ఒక క్వశ్చన్ అనేది ఇచ్చాను. ఇలాంటివి వచ్చే అవకాశాలు గ్యారంటీగా ఉంటాయి. ఇందులో అన్నం రవికుమారు, పొన్నం ప్రభాకరు, పొన్నం రవిచంద్ర, అందెశ్రీ. వీళ్ళలో ఎవరు అంటే నాలుగు ఆప్షన్స్లలో మనకి పొన్నం రవిచంద్ర అనేది ఆప్షన్ కరెక్ట్ అనమాట. ఎందుకంటే ఈయన పైడి జయరాజు గురించి మనం తెలుసుకుందాము. పైడి జయరాజు అందరికీ తెలుసు, ఈయన నూట పదమూడవ జయంతి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నాడు జరిగింది. పైడి జయరాజు పంతొమ్మిది వందల ఎనభైలోనే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పొందారు. మన telangana కు చెందినటువంటి వ్యక్తి. దాదాపు నూట ముప్పైకి పైగా సినిమాల్లో హీరోగా కూడా నటించారు. తర్వాత మూకీ చిత్రాల కా కాలం నుంచి ఆయన హీరోగా ఉన్నారు. హిందీలో మాత్రమే కాదు, మరాఠీ, ఒరియా, బెంగాలీ, పంజాబీ, కొంకణి, గుజరాతీ, మలయాళం లాంటి జాతీయ భాషల్లో దాదాపుగా మూడు వందలకు పైగా చిత్రాల్లో జయరాజు పైడి జయరాజు నటించారు. అలాగే telangana నేల నుంచి దేశం గర్వించదగ్గ స్థాయిలోకి ఎదిగినటువంటి గొప్పవారిలో పైడి జయరాజు అనేవారు ఒకరు. The action the first action hero అనే పుస్తకాన్ని పొన్నం రవిచంద్ర రాశారు. ఈయన నంది అవార్డు గ్రహీత. ఇది పైడి జయరాజు గురించి. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్, telangana హరిత హరిత ఇంధన హబ్లను మారుస్తామని, telangana ను హరిత ఇంధన హబ్లుగా మారుస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం శపథం చేసింది. దేశంలో రెండు వేల ముప్పై కల్లా ఐదు లక్షల మెగావాట్ల హరిత ఇంధన ఉత్పత్తిని సాధించాలని చెప్పి ప్రధాని మోడీ లక్ష్యాన్ని నిర్దేశించారు. ఈ సందర్భంగా రాష్ట్రాల నుంచి శపథ పత్రాన్ని కేంద్రం తీసుకుంటుంది. ఆ అందులో భాగంగా telangana లో ఎంత హరిత ఇంధనాన్ని ఉత్పత్తి చేస్తామని ప్రభుత్వం శపథ పత్రం అనేది కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చిందంటే ఇక్కడ కొన్ని మెగావాట్ల ఫిగర్స్ అనేవి ఇచ్చాను. వీటిలో ఏది కరెక్ట్ అంటే డి కరెక్ట్. ఇరవై ఒక్క వెయ్యి ఎనభై మూడు మెగావాట్లని అందిస్తాము హరిత ఇంధనంలో భాగంగా అని చెప్పేసి మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి శపథ పత్రం అనేది రాసిచ్చిందనమాట. telangana లో రెండు వేల ముప్పై ఐదు నాటికి నలభై వేల మెగావాట్ల హరిత ఇంధనాన్ని ఉత్పత్తి చేయాలనేది లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇందులో ఇరవై ఒక్క వేల మెగావాట్లను రెండు వేల ముప్పై కల్లా ఉత్పత్తి చేస్తామని తెలిపింది. ఇందులో సౌర విద్యుత్ సౌర విద్యుత్కు వచ్చేసరికి పద్నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది మెగావాట్లు, పవన విద్యుత్కు వచ్చేసరికి రెండు వేల నాలుగు వందల మెగావాట్లు, అలాగే జల విద్యుత్కు వచ్చేసరికి మూడు వేల ఎనిమిది వందల మెగావాట్లు అనేది ఉన్నాయి. రాష్ట్రంలో ఏడాదిలో మూడు వందల రోజుల పాటు కూడా సూర్యరశ్మి అనేది ఉంటుంది. అందుకే ఇరవై ఆరు వేల నాలుగు వందల మెగావాట్ల సౌర విద్యుత్ ఉత్పత్తికి అవకాశం ఉన్నట్లు ఒక సర్వేని కేంద్ర ప్రభుత్వానికి మన రాష్ట్ర ప్రభుత్వం సమర్పించింది. అలాగే పవన విద్యుత్పై ప్రత్యేక పాలసీని కూడా రూపొందించుతున్నారు. పవన విద్యుత్ అంటే విండ్ విండ్ ఫాల్. రాష్ట్రంలో ఐదు వేల నాలుగు వందల మెగావాట్ల పవన విద్యుత్కి అవకాశాలు ఉన్నట్లుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం శపథ పత్రంలో, కేంద్రానికి ఇచ్చినటువంటి శపథ పత్రంలో తెలియజేసింది. ఇది హరిత ఇంధన ఇంధనానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ క్వశ్చన్, హైదరాబాద్లోని గచ్చిబౌలిలో engineering staff college of India E S C I ఆధ్వర్యంలో మూడు రోజుల స్టార్టప్ ఫెస్టివల్ రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడు నిర్వహించారు, ఇది ఎప్పుడు ప్రారంభమైంది అనేది ఈ క్వశ్చన్ అనమాట. మనకి సెప్టెంబర్ ఇరవై ఆరు, సెప్టెంబర్ ఇరవై, సెప్టెంబర్ ఇరవై ఒకటి, సెప్టెంబర్ ఇరవై తొమ్మిది వీటిలో ఏది కరెక్ట్ అంటే ఏ కరెక్ట్, సెప్టెంబర్ ఇరవై ఆరు అనేది కరెక్టు. ఇది రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వరకు కూడా మూడు రోజుల పాటు ఈ స్టార్టప్ ఫెస్టివల్ అనేది జరిగింది. IT మంత్రి శ్రీధర్ బాబుతో పాటు అంతర్జాతీయ startup foundation chairman J A Chaudhary ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏ ఏ హయాంలో కొత్త ఆవిష్కరణలు కానీ వ్యవస్థాపక పారిశ్రామికవేత్తలు అనే అంశం మీద, ఏ ఏ హయాంలో కొత్త ఆవిష్కరణలు వ్యవస్థా వ్యవస్థాపక పారిశ్రామికవేత్తలు అనే అంశం మీద మూడు రోజుల స్టార్టప్ ఫెస్టివల్ని నిర్వహించారు.
ఇది నెక్స్ట్ క్వశ్చన్, జోగులాంబ గద్వాల జిల్లాలోని గట్టు ఎత్తిపోతల పథకాన్ని విస్తరించేందుకు ఏ రాష్ట్రంతో telangana చర్చలు జరిపింది? ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఛత్తీస్గఢ్ అండ్ కర్ణాటక. వీటిలలో వీటితో చర్చలు జరిపింది. ఇది కరెక్ట్, కర్ణాటక అనేది కరెక్ట్ అనమాట. ఇది ఐదు వందల యాభై మూడు కోట్ల రూపాయలతో జవహర్ నెట్టెంపాడు ఎత్తిపోతల పథకంలోని ర్యాలంపాడు జలాశయం నుంచి ఒకటి పాయింట్ మూడు రెండు టీఎంసీలను ఎత్తిపోసి నలసోమాద్రి అంటే గట్టు ప్రాజెక్టులో నిల్వ చేసేందుకు ప్రస్తుతం పనులు అనేవి సాగుతున్నాయి. దీంతో జోగులాంబ గద్వాల జిల్లాలో ముప్పై మూడు వేల ఎకరాలకు సాగునీరు, గ్రామాలకు కొన్ని గ్రామాలకు తాగునీరు కూడా అందుతుంది. అయితే తక్కువ నీటి నిల్వ సామర్థ్యం ఉన్నటువంటి ర్యాలంపాడు జలాశయం నుంచి కాకుండా కృష్ణానది మీద జూరాల వినే ద్వారా నేరుగా నీటిని తీసుకొని గట్టు జలాశయంలో నిల్వ చేస్తే బెటర్ అనేది గవర్నమెంట్ భావించింది. అందుకోసం జలాశయాన్ని సామర్థ్యాన్ని పదిహేను టీఎంసీలకు పెంచాలని చెప్పి నిర్ణయించి కర్ణాటకతో చర్చలు అనేవి జరిపింది. ఇది మనకి క్వశ్చన్స్కి సంబంధించినవి. మీరందరూ ఇప్పటికీ ఎవరైనా లైక్ చేయకపోతే దయచేసి అమ్మటే లైక్ చేయండి, లైక్ బటన్ కొట్టండి. అలాగే మన telangana exams YouTube ఛానల్ని Subscribe చేసుకోండి ఇమీడియట్లీగా. అలాగే మనం జాయిన్ అవర్ కోర్సెస్ ఇమీడియట్లీ, ఇంకా ఎవరైనా గ్రూప్ టూ గ్రూప్ త్రీ కోర్సులలో ఎవరైనా జాయిన్ అవ్వకపోతే ఇమీడియట్లీ జాయిన్ అవ్వండి. మన విజయదశమి సందర్భంగా మనం group two group two three వాళ్ళకి గ్రూప్ త్రీ వాళ్ళకి నిర్వహిస్తాం, గ్రాండ్ టెస్ట్ నిర్వహిస్తాము. అవి స్టార్ట్ అయిపోతున్నాయి. అలాగే మనకి రెండు మారథాన్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా తొమ్మిది గంటల పాటు ఏకతాటిగా ఎగ్జామ్స్ అనేవి ఉంటాయి. అవి మనకి అక్టోబర్ ఇరవై ఏడున, తర్వాత నవంబర్ పదిన రెండుసార్లు నిర్వహించబోతున్నాము. ఇవి గ్రూప్ టూలో జాయిన్ అయిన వాళ్ళకి ఏంటంటే గ్రూప్ త్రీ ఈ మారథాన్ టెస్ట్లు కానీ, గ్రాండ్ టెస్ట్లు కానీ, డైలీ టెస్ట్లు కానీ అవన్నీ రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్లస్ వాళ్ళకి మళ్ళీ వేరే నవంబర్లో ఇలాంటి స్కీమ్ ఒకటి మళ్ళీ పెడతాము, అప్పుడు మళ్ళీ రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ క్వశ్చన్స్ కవర్ అవ్వాలి, ట్విస్ట్లు ఉండాలి, ఎక్కువ మీరు ఎగ్జామ్ మూడ్లోకి వెళ్ళిపోవాలనే ఉద్దేశంతోనే ఇలాంటి కార్యక్రమాలను చేపడుతున్నాం. మిమ్మల్ని ప్రోత్సహించడానికి మీరు ఎక్కువ మంది రాస్తే నాకు మంచి సంతోషం అనిపిస్తుంది. ఏదో నేను పెట్టిన వాటిలో ఏదో ఇద్దరు ముగ్గురు రాసి ఆ ర్యాంకుల వరకు ఉంటే సరిపోదు, లెటర్ బోర్డులో ఆరు ర్యాంకులు ఉన్నాయి కానీ అది కానీ మీరు మొత్తం రాయాలి. రాసి మీ ప్రతిభ నుంచి మీరు కూడా ఎగ్జామ్ మూడ్లోకి వెళ్ళిపోతారు బాగా, మీకు కూడా మంచి ఉత్సాహం అనేది ఇప్పటిదాకా ఎవరైనా నిరుత్సాహంతో ఉన్నవాళ్ళు కూడా ఉత్సాహం అనేది వస్తుంది అనమాట. అట్లా అలాగే మనము telangana exams తరఫున ఇంకా మన సంస్థ ద్వారా మనకి మూడు ఛానల్స్ని మనం పెట్టుకున్నాము. ఫర్ ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏమో telangana exams, తర్వాత తెలుగు జర్నలిస్ట్ అనేది నేను ట్వంటీ సిక్స్ ఇయర్స్ జర్నలిస్ట్ అనుభవంతో పెట్టింది. ఇది ఇది అంటే ఇందులో న్యూస్ కానీ సైబర్ అలర్ట్ కానీ వరల్డ్ ఇన్సిడెంట్స్ అట్లాంటివన్నీ కూడా మీకు ఇస్తాను. అలాగే తెలుగు టాక్స్ అనేది మోటివేషనల్ టాక్స్ కానీ న్యూ థింగ్స్కి సంబంధిస్తాను. ఈ మూడు ఛానల్స్ని దయచేసి అందరూ కూడా Subscribe చేసుకోండి. దాని లింకులు నేను కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చూసి ఒక్కసారి క్లిక్ కొట్టండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరిగా లైక్ చేయండి. Thank you for watching this video. Please subscribe our Telangana exams YouTube channel.